హరి ఓం జై శ్రీరామకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జనార్ధనుని కాలియ మర్దనం. శ్రీ శుకముని భుజాని పరీక్షితుతో రాజగోపికలు యశోదని పట్టుకొని దుఃఖం ఆపుకోలేక యశోదాయ అతులిత కీర్తి కరుణ శోభితుడైన నందసుతుని ఉద్దేశించి ఇలా అన్నారు. ఎదురు వచ్చిన జాల నెదురుగా జనుదెంతు వెదురు వచ్చిన నేడదేల రావు, చూచిన కృపతోడ జూచుచుందువు నీవు సూచిన గనువిచ్చి చూడవేళ, జాసిన నర నరలేక డాయంగ వత్తువు డాసిన నేటికి డాయ విచట, జీరిన నొయ్యని చెలరేగి పలుకుదు విధియేమి సీరిన నెరుగకుంట, తలపుసేయునంత దలపోయుచుందువు తలపుసేయ నేడు దలప వకట యనుచు భక్తి వివశలాడిదే కైవడి వ్రేతలెల్ల నాడి వివశలైరి అంటున్నాడు. బాలగోపాల, మేము ఎదురొస్తే నీవు బదులుగా మాకు ఎదురొచ్చేవాడివి. కానీ ఈనాడు నీవలా రాకుంటివేలా? మేము తిలకిస్తే నీవు పులకించి దయతో మమ్ము చూచేవాడివి మమ్ము చూచేవాడివి. ఓ కన్నా, నేడు మేము కన్నారా చూచినా నీవు కనువిచ్చి కనువిచ్చి మమ్ము కనవదేమి? మేము పొంతకు దగ్గరకు వచ్చినా నీవు మా చెంతకు చేరేవాడివి. ఇప్పుడు మేము వద్దకు వచ్చినా ఓ ముద్దుల కృష్ణ, నీవు మా దరికి రావేమి? పిలవగానే ఓ అని పలుకుతూ పలికేవాడవే. నేడు మేము నోరారా పిలుస్తున్నా ఓ చిత్తచోరా దామోదరా, నీవు పలుకవేమి? స్మరించగానే స్ఫురణకు వచ్చే విరించి జనక, ఈవేళ మేము వలపు మీర తలచినా నీవు మా తలపులోకి రావ రావదేలా? అకట అయ్యో ఇదేమి వికటం విరుద్ధం తండ్రి అని భక్తితో పరవశించిన వారి వలె గోపికలు కదలికలు కోల్పోయి వెన్న దొంగను వదిలి వెనుదిరిగి పా పోలేకపోయారు. మూలంలో తత్సౌహృద తత్సౌహృద స్మిత విలోక గిరః స్మరంత్యః తత్సౌహృద స్మిత విలోక గిరః స్మరంత్యః గోపికలు నిత్యం నిరంతరం బాలకృష్ణుని సౌహార్దం, ఉదారమైన చెలిమి, అందమైన మందహాసం, చనువుతో కూడిన చూపులు, మధురమైన మాటలనే స్మరిస్తుంటారు అన్న ఈ శ్లోక పాదాన్ని గ్రహిస్తూ సుశ్లోకుడు పోతన కరుణ వాత్సల్య రసాలను భక్తితో రంగరించి రసో రసోక్తులతో పై సీసాన్ని సింగరించారు.
మడుగులో పడి మనము ప్రాణాలు విడుద్దామంటూ వడిగా అందులో పడబోతున్న యశోదాదులను చూచి బలభద్రుడు, తల్లి తండ్రులారా, ముందు చూడబోయే కనువిందు జాడ తెలియక మీరిలా కుందు కుందుతున్నారు కుందుతున్నారు అంటే దుఃఖపడుతున్నారు. సందేహించక ఓర్పు వహించి తుది తీర్పు వరకు వేచి ఉండండి అంటూ కరివెలుపు కరివెలుపు శ్రీకృష్ణుడు బలమెరిగిన కరివెలుపు బలమెరిగిన సిరి హలధరుడు తన వారినందరి వారించాడు. వారి జనేత్రుడు కృష్ణుడు కూడా మానవ మాతృని వలె ఒక ముహూర్తకాలం మౌనం వహించి ఊరుకున్నాడు. నాగారి నాగారి వాహనుడు సరదాగా అలా కొంతసేపు నాగరాజు వేషాలను బాగా సాగనిచ్చాడు. అంతలోనే తేరుకున్న వానివలె కన్నయ్య ఉన్నట్లుండి తన మేను ఒక్కమారుగా బాగా పెంచాడు. స్వామి బలానికి తాళలేక కాళీయని ఒడలు కుమిలిపోయి, ఒడలు ఒడలు అంటే శరీరం కుమిలిపోయి చుట్టలు పట్టు వదిలి వీడిపోయాయి. పడగలు వేడెక్కి అవయవాలు సడలిపోయాయి. వాడు కరవడం మాని ఆయాసపడుతూ నిడుపైన నిడుపైన నిట్టూర్పులు విడుస్తూ, నిడుపైన అంటే దీర్ఘ నిట్టూర్పులు విడుస్తూ తలలు నెమ్మదిగా పైకెత్తాడు. ముక్కురంధ్రాల నుండి నెత్తురు చిమ్ముతుండగా వగదిక్కులు బాధతో వగదిక్కులు చూస్తూ పొగచూరిన కట్టెవలే తురగలి కోల్పోయి తురగలి తేజస్సు కోల్పోయి ఉరగరాజు సర్పరాజు కాళీయుడు హరిని వీడి దూరంగా జరిగిపోయాడు. అరవిందాక్షుడు గరుడధ్వజుడు తన చేతితో కాళీయుని పడగలపై ఎడాపెడా వడివడిగా చరచాడు. ఖగేంద్రు ఖగేంద్రు అంటే గరుని గరుడిని వలె వ్ర వ్రజేంద్ర చంద్రుని కృష్ణుడు దుష్టనాగేంద్రుని దవడల మీద గట్టిగా ఒడిసిపట్టి వానిని పైకెత్తి గిరగిరా తిప్పి విసిరి కొట్టాడు. ఆ దెబ్బతో కాళీయుని కళ్ళ నుండి విషాగ్ని జ్వాలలు వెల్లువై పెల్లుబి పెల్లుబిక్కాయి. ఆ క్రూర సర్పంలోని దర్పం సర్వం కర్పూరంలా హరించుకు పోయింది. నాగారి వాహనుడు శౌరి గరుడ వాహనుడు శౌరి జగపెట్టి నంద నందపట్టి రెట్టించిన ఉత్సాహంతో ఉరగరాజు కాళీయునిపై విజృంభించి వీరంగం చేశాడు. కాళీయునిపై విజృంభించి వీరంగం చేశాడు. వీరంగం చేశాడు. వ్యాస భాగవతములో అఖిల కళాది గురు గురుర్నర్థ అఖిల కళాది గురుర్నర్థ అన్ని విద్యలకు కళలకు ఆదిగురువైన శ్రీధరుడు కృష్ణుడు నాట్యమాడాడు అని దిజన్మ దిజన్మత్రంగా ది జన్మ దిజ దిజ్మాత్రంగా ఉన్న దిజ్మాత్రంగా ఉన్న కాళీయుని ఉత్తమాంగ రంగస్థలంపై ఉత్తమాంగ రంగస్థలంపై అనంగ అనంగజనుడు చతురనాటమూర్తి గోపాల చక్రవర్తి అయిన శ్రీకృష్ణుడు సలిపిన నృత్య విలాసాన్ని సీసపద్యములో నిత్యనూతనంగా సాంగరూపక అలంకారములు అంగరంగ వైభవంగా రసవత్తరంగా అభివర్ణించాడు మన భక్తకవి పుంగవుడు పోతన. మన భక్తకవి పుంగవుడు పోతన.
ఘనయమునా నది కల్లోల ఘోషంబు సరస మృదంగ ఘోషంబుగాగా సాధు బృందావన చరచంచరిక గానంబు గాయక సుగానంబుగాగా గలహంస సారస కమనీయ మంజు శబ్దంబుల్ దాశశబ్దంబులుగాగా దివి నుండి వీక్షించు దివిజ గంధర్వాది జనులు సభాసిన జనులుగాగా. తేటగీతి. పద్మరాగాది రత్న ప్రభాసనమానమహిత కాళీయ ఫణిఫణామండపమున నలిన నలిన లోచన విఖ్యాత నర్తకుండు నిత్య నైపుణ్యం బేర్చి నృత్యమాడే. శుకుడు రాజా, పద్మరాగాది రత్నప్రభలతో భాసించే కాళీయుని పడగలే విశాలమైన మంటపం వేదిక. ఇంపైన కాళిందీ నదిలో కదిలే తరంగాల ధ్వనులే వినసొంపైన మృదంగ ద్వానం శబ్దం ద్వానాలుగా ఆద్య నాట నాట్యాచారుని వాద్య సహకారం అందిస్తున్నాయి. బృందావనములో ఆనందంగా సంచరించే సంచరిక తుమ్మెద బృందాల మధుర జంఖార నాదలే గాయకల గంధర్వుల మోదబ మోదబ మోదభరిత గానం కాగా కలహంసల సారస కలహంసల సారసల కలకూజితాలే శ్రవ్యమైన శబ్దాలే తాళధ్వనులై అలరించగా దివి నుండి వేడుకగా వీక్షిస్తున్న యక్ష గంధర్వాది దేవతలు నర్తనశాలలో వర్తమానులై ఉన్న ప్రేక్షక సత్తములుగాగా ఛద్మ బాలకుడు కపట బాలకుడు, ఛద్మ అంటే కపట, పద్మాక్షుడు కృష్ణుడు అనే ప్రఖ్యాత నర్తకుడు కాళీయ ఫణ, కాళీయ ఫణ అంటే పడగ, కాళీయ ఫణాలనే విశాల పద్మం భవనంపై నిత్యమైన నైపుణ్యంతో నృత్యమాడాడు. అందెలు గజ్జెలు బ్రోయగా నందనందనుడు లీలా విలాసగతులతో లయబద్ధంగా కాళీయ పడగలపై ఎడాపెడా వడిగా చిందులు తొక్కాడు. ప్రళయకరంగా ప్రచండ నృత్యకాండ సలిపి తాండవ కృష్ణుడయ్యాడు. దిక్పటధరుడు దిక్పతధరుడు దిగంబరుడు హరుడే, దిక్పతధరుడు దిగంబరుడు హరుడు నటరాజే, వటపత్రశాయి నగధరుడు పీతాంబరుడు నటవ నటవరుడు హరి అని ఇచట ముచ్చటగా నిరూపించాడు కరివేలుపు కృష్ణుడు. ఇది గాంచి పరవశించు సురులు మునులు తమ భార్యలతో కూడి విరుల వానలు కురిపించారు. కాళీయుడు ముఖాల నుంచి రక్తమాంసాలు వెళ్ళగక్కాడు. అతని కళ్ళ నుంచి విషం పెల్లుబిక్కింది. ప్రాణాల గొంతు వరకు వెళ్ళుకొని వచ్చాయి. శక్తి సన్నగిల్లి నీరసించిపోయాడు. తల ప్రాణం తోకకు రాగా విలవిలలాడిపోతూ కాళీయుడు తనలో ఇలా తలపోశాడు. ఆహా, ఇది కళ లేక కల్లా, ఇది కళ లేక కల్లా, నా విషమనే పావన, నా విషమనే పావక అగ్నిజ్వాలలు, పావకమంటే అగ్నిజ్వాలలు సోకితే చాలు నాకసదులు, నాకసదులు, సదులు అంటే దేవతలు, నాకసదులు కూడా చావకనే మానరే. అయ్యో, ఇదేమి చోద్యం.
ఈ బాలశౌరి నా శిరశ్శతకాన్ని శిరశ్శతకాన్ని నూరు పడగలను చితకతొక్కుతూ అతలాకుతలం చేస్తున్నాడు చితకతొక్కుతూ అతలాకుతలం చేస్తున్నాడు. చూడగా ఇతడు సామాన్యుడిగా కానడా కానరావడం లేదు. సకల చరాచర ప్రాణి వర్గానికి ప్రభువైన ఆ పరమేశ్వరుడే. ఆ పరమేశ్వరుడే హరిసేవా ప్రీతుడు. భక్తితో సేవిస్తే ప్రసన్నుడవుతాడు అని ప్రాణభీతితో అంతఃకరణలో భరణన్యాసం భరణన్యాసం రక్షణ భారాన్ని ఆ భగవంతునికే వదిలి భరణన్యాసం చేసి తక్షణం శరణాగతుడయ్యాడు. శుకుడు రాజా, కాళీయుని భార్యలు నాగకాంతలు దిక్కులే దిక్కు తెలియక భ్రాంతిలో భ్రాంతికి లోనై తత్తరపడుతూ వచ్చి శ్రాంతుడై చితికిపోయి చచ్చినట్లు పడి ఉన్న తమ భర్తను చూసి బిత్తరపోయి మిక్కిలి నొచ్చుకొని బావురుమని ఏడుస్తూ వేపుడు వేపుడు బిడ్డలను ముందు పెట్టుకొని కృష్ణచంద్రుని వందనాలు అర్పించి అంజలి గావించి వృద్ధుడై ఉన్న అనిరుద్ధు భగవానుడు తమ పతికి విధించిన శిక్షను అధోక్షజ, ఇది నీ కక్షపూరితము కాదు అని ఆమోదిస్తూ శ్రద్ధాభక్తులతో సమ సౌభాగ్య సమృద్ధిని కాంక్షిస్తూ భక్తితో ఇలా జాలిగా నుతించారు. సుగుణనిధి, క్రూరులను దండించడానికి అవనిపై అవతరించిన మహానుభావుడవు నీవు. క్రూరుడైన ఈ కాళీయుని శిక్షించడం నీకు వీరత్వమే కాని క్రూరత్వం కాదు. అజాతశత్రువైన నీకు దుష్ట శిక్షణం లోకరక్షణమే కదా. కందం. నిగ్ నిగ్రహ నిగ్రహమే నిగ్రహమే మము నిగ్రహమే మము విశాసుల్య శియుల శియుల విశాస్యుల నుగ్రుల శిక్షించుటేల నూహింప మహానుగ్రహముగాక మాకీ నిగ్రహము విషస్య భావ నిర్గతి చేసిన్. నిగ్రహమే మము విశాస్యుల నుగ్రుల శిక్షించుటెల్ల నూహింప మహానుగ్రహము గాక మాకీ నిగ్రహము విశాస్య భావ నిర్గతి చేసిన్. స్వామి, మేము గలం కోరలలో ఘోరమైన గరళం కల ఘోరళం కల వారము, క్రూరమైన కోపం కల పాపజాతి వారము. మా వంటి వారిని శిక్షించడమే మండనమే కానీ దండన అనిపించుకోదు. కారణం దీని వలన విషం కలవారమని ఎగిరెగిరి పడే మా పొగరు పగ శాశ్వతంగా ఎగిరిపోయాయి. ధర్మ విగ్రహ, ఈ నీ నిగ్రహం, శిక్ష, దండనం మా ఎడల మహా అనుగ్రహమే మహా అనుగ్రహమే. ఉత్పలమాల. ఎట్టి తపంబు చేసెనొక ఎట్టి సుకర్మములాచరించెనెదో ఎట్టి నిజంబు పల్లెనొక్క ఈ ఫణి పూర్వ భవనంబునందు మున్నెట్టి మహానుభావులకు నెన్నడు జరువగాని నీవునే నెడిది వినోదలీల దలకెక్కిన నటించెదవవి ఫణీంద్రునిపై.
పురుషోత్తమా, ఈ కాళీయుడు పూర్వజన్మలో ఎటువంటి తపస్సులు చేశాడో, ఎలాంటి సత్కార్యాలు చేశాడో, ఎన్ని నిజాలు పలికాడో, ఎంతటి మహానుభావుడు భావులకు కూడా ఏనాడు దరిచేరని ఓ హరి, నీవు ఈ భోగిరాజు పడగలపై వినోదంగా నాట్యం చేశావంటే అది ఎంతటి భాగ్యమో కదా. హరి ఓం శ్రీ గురుభ్యో నమః.